రిజర్వేషన్ ఇవ్వండి అని. కానీ వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాం, మిగతా చోట్ల కూడా గెలిచాం. మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో నలుగురు వాల్మీకులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఎప్పుడూ లేదు చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా లేదు. ఎవరో ఒకరు ఉంటుంటారు, మహా అంటే ఇద్దరు ఉంటుంటారు అంతే తప్ప నలుగురు ఉన్నది ఎప్పుడన్నా చూసినారా? లేదు. మొదటిసారి అట్లా జరిగింది. ఇలా మీరందరూ కూడా ఎదగాలి, మీరందరూ కూడా పట్టుదల. రెండోది ఏమిటి, మిగతా వాల్మీకి ఎవరైతే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు అక్కడ బ్యానర్లు కనిపించినాయి. ఒక ఆయన వైఎస్ఆర్సీపీ అని, ఒక తెలుగుదేశం అని, ఒక బీజేపీ అని. వాల్మీకులందరూ కూడా ఒక తాటి మీదకి రండి, నా మాట వినండి, ఐక్యంగా ఉంటేనే బలము. వాళ్ళు వీళ్ళు వచ్చి అందరూ మనలందరినీ రెచ్చగొడతా ఉంటారు. ఏ ఇదేమలే, నువ్వు అది చేయలే, ఇది చేయలే అని రెచ్చగొడతా ఉంటారు. మనకు కూడా తెలివితేటలు ఉండాలి కదా. కానీ ఈసారి బ్రహ్మాండంగా తెలివితేటలు వాడినారు. ఒక్క ఓటు పక్క పోకుండా మొత్తం నాకు వేసినారు, అందువల్ల నేను గెలిచిన. ఆ తెలివితేటలు వాడినారు, గొప్ప విషయం అది, ఏం మామూలు కాదు. వాల్మీకులందరూ ఒక తాటికి రాకపోతే కదా నాకు ఇంత పెద్ద గెలుపు, ఇంత పెద్ద మెజారిటీ వచ్చేదా? ఆ బ్యానర్ కట్టుకున్న వాళ్ళందరికీ చెప్పాలి, అయ్యా ఇవన్నీ ఒట్టి బ్యానర్లు, అసలు గుండెల్లో ఉన్నది పార్థసారథికి ఓటు వేయాలని. అప్పటిదాకా అయ్యా అయ్యా సరే రెడ్డి సరే రెడ్డి అన్నారు. పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళినారు, దెబ్బ గుద్దేశారు మన వాళ్ళు. ఏడ గుద్దినావరా అంటే ఏలుగోకి ఏలుగోకారు, కమలం కమలం అన్నారు, మార్పు మార్పు అన్నారు, గుద్దేశారు. అని ఆ రకంగా గుద్దారని వాళ్ళకి బుద్ధి రావాలి. ఇంకన్నా సరే జనాలు రెచ్చగొట్టమాలి, జనాలు రెచ్చగొడితే మనం రెచ్చిపోకూడదు. రెండోది ఏంటి, ఇంకా మీకు పోట్లాట ఎందుకు అంటా నేను. మిమ్మల్ని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేగా నేనుండంగా మీరు ఇంకోటితో ఎందుకు పోట్లాడతారు చెప్పండి? నేను మీ ఆదోని నియోజకవర్గం కానీ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కానీ ఉన్న వాల్మీకులకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఎవరితో అన్నా గొడవ పోవాల్సిన పని ఏంది మీకు? నీ నీ మీదకి ఎవరన్నా కొట్టడానికి వచ్చాడు, నేనేమో తిట్టడానికి వచ్చాడు. సార్ మమ్మల్ని కొట్టడానికి వచ్చాడు కాబట్టి వాడిని చిత కొట్టేశానండి. నన్ను కొట్ మా ఇంటి మీదకి వచ్చాడు కాబట్టి వాడిని తరిమి తరిమి కొట్టానండి. అవసరం ఏముంది?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.